జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ నవీన్ యాదవ్ అత్యధిక మెజారిటీతో గెలిచిన సందర్భంగా తెలంగాణ పిసిసి అధ్యక్షులు శ్రీ మహేశ్ కుమార్ గౌడ్ ని వారి ఇంటి వద్ద కలిసి అభినందించిన కమ్మ సంఘాల సమైక్య అధ్యక్షులు శ్రీ బొడ్డు రవిశంకర్రావు, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండి రమేష్, సమైక్య గౌరవ సలహాదారులు శ్రీ కలగర శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు శ్రీ సోమూరి కృష్ణప్రసాద్, శ్రీ బిక్కసాని నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి శ్రీ గంగవరపు శ్రీరామకృష్ణ ప్రసాద్, కోశాధికారి శ్రీ కండపనేని రత్నాకర్ రావు. ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షులు మాట్లాడుతూ కమ్మ సామాజిక వర్గం ఈ ఉప ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థికి మద్దతు తెలిపి ఓట్లు వేసి గెలిపించిన కమ్మవారి అందరికీ కమ్మ సంఘాల సమైక్య కార్యవర్గంకు కృతజ్ఞతలు తెలిపారు. మీకు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రిని కలిసి త్వరలోనే పరిష్కరిస్తామని తెలిపారు.
ఒక్క అవకాశం ఉండండి.
విలేకరులకి సమక్షంలో మాట్లాడాలని ఈ మీటింగు అరేంజ్ చేయడం జరిగింది. నిన్న జరిగిన బైపోల్లో మరి మా పిలుపుని అందుకొని జూబ్లీహిల్స్ కమ్మ సామాజిక వర్గం మొత్తం కూడా వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ గారికి ఓట్లేయటం జరిగింది. మరి వారందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలానే కమ్మ సంఘాల పిలుపుని అందుకొని పనిచేస్తూ ఉంటే మనం అన్ని కోరికలను సాధించుకోగలం. మన సామాజిక వర్గంలో ఉన్న చిన్న చిన్న కోరికలన్నింటిని కూడా ప్రభుత్వం ద్వారా సాధించుకోగలం. దీనికి తార్కాణమే జూబ్లీహిల్స్ ఎలక్షన్. రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, బండి రమేష్ గారు, కుసుమ్ కుమార్ గారు, మరి వీళ్ళందరూ కూడా సంఘాన్ని, రాష్ట్ర సంఘాన్ని ఇట్లా చెయ్యండి, ఇట్లా సపోర్ట్ చేయండి అని కోరటం జరిగింది. మా 60 సంఘాలు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి మరి వారు చెప్పారు అభివృద్ధి కార్యక్రమాలు. మరి సీఎం గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమం 6 గ్యారంటీలు కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. ఇది నచ్చని ప్రతిపక్షాలు యాగి చేస్తూ ఉన్నాయి. అది ఆ ఫలితాలు పొందిన పేద ప్రజలకు తెలుసు, అవి సూపర్ డూపర్ హిట్ అయింది. అలానే అభివృద్ధి ఎక్కడ ఉంటుందో కమ్మ సామాజిక వర్గం అక్కడికుండి వాళ్ళందరూ కూడా శక్తి వంచన లేకుండా అభివృద్ధి కార్యక్రమం పాల్గొని వాళ్ళు అభివృద్ధి చెందుతూ రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు సాగుతున్న ఈ కమ్మ సామాజిక వర్గం. మరి రేవంత్ రెడ్డి గారు ప్రతి ముఖ్యమంత్రికి ఒక మైల్ స్టోన్ ఉంటుంది. అట్లానే రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రక్షాళన, RRR, fourth city, ఈ మూడింటిని ఆయన ఎత్తుకున్నారు. ఆ మూడు కూడా పూర్తి చేస్తారు. మరి ముఖ్యమంత్రి గారి యొక్క కీర్తి కిరీటంలో ఇవి మూడు కలికిత రాయులుగా ఉంటాయి. మరి ఇక ముందు జరగబోయే అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా కమ్మ సామాజిక వర్గం ముఖ్యమంత్రి గారికి అండగా ఉంటుంది. మరి కర్ణాటకలో లింగాయతులు, ఒక్కలింగులు 36% ఉన్నారు. ఏ ఎలక్షన్ జరిగినా ముందు రాజకీయ నాయకులు వెళ్ళేది ఆ సామాజిక వర్గాల దగ్గరికి వెళ్తుంది. రాబోయే కాలంలో మాకు జరగబోయే అభివృద్ధి, మాకిచ్చే చిన్న చిన్న అభివృద్ధి ఫలాలు మాకు కూడా అందజేస్తే మేమందరం కూడా మా సామాజిక వర్గానికి ఏ రాజకీయ పార్టీ మద్దతు ఇస్తుందో వారికి రాష్ట్రం మొత్తం కూడా, రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కమ్మ సామాజిక వర్గం మొత్తం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. దానికి తార్కాణమే చిన్న పిలుపు ఇవ్వగానే జూబ్లీహిల్స్లో ఉన్న 45,000 మంది కమ్మ సామాజిక వర్గం ఒక్క తాటిపై ఎవరు ఎన్ని సాడీలు చెప్పినా, ఎవరెంత నిరుత్సాహపరిచినా లేదు, సమాఖ్య కమ్మ సంఘాల సమాఖ్య చెప్పింది కాబట్టి ఈ ఒక్కసారి ఇందామని చెప్పి వాళ్ళు మా మాట మన్నించారు. అట్లానే వన్ సైడ్ ఓట్లేశారు. దీనికి 14వ తారీఖు ఉదయం 12 గంటలకు జరిగే విజయోత్సవాన్ని మీ అందరి ముందు ముందుగానే ఈరోజు 12వ తారీఖు జరుపుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. ఏదైనా సరే పత్రికా ముఖంగా మీరందరూ కూడా మాకు ఫస్ట్ నుంచి కూడా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఇంతకు ముందు ఎలక్షన్ జరగకముందు కూడా ఇక్కడ మీ సమక్షంలో మేము పాలు పంచుకున్నాము. అట్లానే 14వ తారీఖు వచ్చే విజయోత్సవాన్ని కూడా ముందుగానే మీ ముందు, మీ అందరి ముందు జరుపుకోవటం మాకెంతో ఆనందదాయకం. మరి ఇక ముందు కూడా మీరందరూ మా సామాజిక వర్గాన్ని బలపరిచి నేను చెప్పేది మీ పత్రికల్లో రాస్తూ మమ్మల్ని ప్రోత్సహించి ముందుకెళ్ళవలసిందిగా కోరుచున్నాము. అలానే రేవంత్ రెడ్డి గారికి.